ఆరాధ్య పార్ట్ 6 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. వాళ్ళను చూసి ఏంటి మీ ఇద్దరేదో ఘర్షణ పడుతున్నట్లున్నారు, ఏం జరిగింది అని అడిగాడు ఉపేంద్ర. ఏం జరిగిందో చెప్పింది శార్వాణి. ఆమె చెప్పింది విన్నాడు ఉపేంద్ర. ఈ ఒక్కసారికి వార్నింగ్ ఇచ్చి వదిలేయ్, ఇంకెవరి బైక్లు ఎక్కదులే అన్నాడు. ఆరాధ్య ఏదో చెప్పబోయింది. నువ్వింకేం చెప్పకు, మా ఆయన డబ్బు మనిషి, నెల నెలా నువ్విచ్చే డబ్బుల కోసం ఆయన అలాగే అంటారు. నేను మాత్రం నిన్ను ఉండనివ్వను, ఇప్పుడే వెళ్ళిపో, వెళ్తావా వెళ్ళవా అంది కోపంగా శార్వాణి. ఆరాధ్య ఇంకేం మాట్లాడలేదు. రోషంగా గదిలోకి వెళ్ళింది. వెంటనే తన సామాన్లతో బయటకొచ్చింది. రోడ్డు మీదకొచ్చి నిలబడి హేమంత్కి కాల్ చేసింది. హేమంత్, ఆంటీ నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ జరిగింది మొత్తం చెప్పింది. అంతా విని ఏం కాదు, నువ్వేం కంగారు పడకు, నువ్వెక్కడున్నావో చెప్పు అన్నాడు హేమంత్. చుట్టూ చూసి ఆమె ప్రస్తుతం ఎక్కడున్నదో చెప్పింది. అక్కడే ఉండు, నేనొస్తున్నా అంటూ వెంటనే షార్ట్లోంచి డ్రెస్లోకి మారి ఇంట్లోంచి బయటకొచ్చాడు. బైక్ మీద కూర్చుని బైక్ను ఎప్పుడూ పోనంత స్పీడ్గా పోనించాడు. అతను పోతున్న వేగానికి ఒత్తుగా ఉన్న అతని క్రాఫ్ పట్టుకుచ్చులా వెనక్కి ఫోల్డ్ అయ్యి గాలి తాకిడికి చెదిరిపోయింది. చూపులు అతి చురుగ్గా రోడ్డు మీద కదులుతున్నాయి. అతనంత స్పీడ్గా బైక్ను నడుపుతున్నా ఆమెతో ఫోన్లో మాట్లాడుతూనే వెళ్ళాడు. బైక్ దిగి ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఈ కొద్ది సమయంలోనే ఆమె పడిన మానసిక ఒత్తిడి ఆమె ముఖంలో కనిపించింది. ఆమె భుజాల చుట్టూ చెయ్యి వేశాడు హేమంత్. ఏయ్ పిచ్చి, ఎందుకలా ఫీల్ అవుతావు, నేనున్నాను కదా అంటూ ఆమె తలను గుండెలకు అదుముకున్నాడు. ఆమె ఒక్క క్షణం మౌనంగా ఒదిగి ఆ తర్వాత సున్నితంగా అతని చేతిని విడిపించుకుంది. ఇప్పుడెక్కడికి వెళ్దాం హేమంత్ అంది. అతను వెంటనే ఆమె బ్యాగ్ను బైక్ మీద పెట్టాడు. ఎక్కు వెళ్దామన్నాడు. ఆమె బైక్ ఎక్కగానే బైక్ స్టార్ట్ అయింది. ఆమె పని చేస్తున్న ఆఫీస్ దగ్గరలో ఉన్న లేడీస్ హాస్టల్కి తీసుకెళ్లాడు. హాస్టల్ వార్డెన్తో మాట్లాడి ఆరాధ్యను అందులో జాయిన్ చేశాడు. జాయిన్ చేసి బయటకు వస్తుంటే ఒక్క నిమిషం హేమంత్ అంటూ వెనక నుండి పిలిచింది ఆరాధ్య. గేటు వరకు వెళ్ళిన హేమంత్ తిరిగి చూశాడు. ఏమైనా కావాలా చెప్పు, తెచ్చిచ్చి వెళ్తాను అన్నాడు. వద్దు హేమంత్ అంది. మరింకేంటి, ఎందుకు పిలిచావో చెప్పు అన్నాడు. చెప్పాలి, లేకుంటే నా మనసులో నేను ఏమనుకుంటున్నానో నీకెలా తెలియాలి అంది. అంటే ఇంకా మనం ఒకరి గురించి ఒకరం తెలుసుకునే స్టేజ్లోనే ఉన్నామంటావా అన్నాడు. చచ్చా, అది కాదు హేమంత్, మా వాళ్ళెవరూ దగ్గర లేకపోయినా అంతకన్నా ఎక్కువ కేర్గా నన్ను చూసుకుంటున్నావు, అది చెప్పాలనే పిలిచాను. నాకు మా మమ్మీ డాడీల కన్నా, మా బాబాయిలు పిన్నీల కన్నా నువ్వే ఎక్కువగా అనిపిస్తున్నావు. నిజం హేమంత్ అంది. ఆమె చాలా ఓపెన్గా మాట్లాడుతున్నట్లు ఆమె పెదవులు చాలా స్థిరంగా కదులుతున్నాయి. ఆ పెదవుల మధ్యలో వెన్నెల మెరిసినట్లు లేలేతగా కనిపిస్తున్న.
ఆ నవ్వునే చూశాడు. Thank you. అవసరమైతే కాల్ చెయ్యి ఆరాధ్య అంటూ వెళ్ళిపోయాడు హేమంత్. అక్కడ నిలబడి చాలాసేపు అతను వెళ్తున్న వైపే చూసింది ఆరాధ్య. ఒక మనిషి కోసం ఇంకో మనిషి పడే తపన, తాపత్రయం అంటే అదే. హేమంత్ ఆరాధ్యను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ విషయం వెంటనే హేమంత్ తన స్నేహితులతో చెప్పుకున్నాడు. హ్యాపీరా అంటూ హేమంత్ని హగ్ చేసుకొని తమ సంతోషాన్ని తెలియజేశారు. ఆరాధ్య ఇంట్లో చెప్పింది, నేను హేమంత్ని పెళ్లి చేసుకుంటాను అని. పెళ్లిళ్ళ పేరయ్యలు చూపించిన ఫోటోలు, నెట్లో చూసిన ఫోటోల కంటే హేమంత్ ఫోటో వాళ్ళకి బాగా నచ్చింది. హైట్, వెయిట్, రంగు, చదువు, ఉద్యోగం అన్నీ నచ్చాయి. నచ్చినవి కొన్ని ఉన్నాయి. అందుకే ఆరాధ్య చెప్పగానే తటపటాయించారు శాంతారాం, రమాదేవి. వాళ్ళను ఒప్పించడానికి చాలా కష్టపడింది ఆరాధ్య. అంతేకాదు వాళ్ళను ఏమాత్రం నొప్పించకుండా కొంత జాగ్రత్త పడింది. వాళ్ళు ఆరాధ్య హేమంత్ల పెళ్లి ఎలా జరిపించాలనుకుంటున్నారో ఆరాధ్యతో చెప్పారు. దానికి హేమంత్ ఏమంటాడో ఒకసారి అతనితో మాట్లాడి ఏ విషయం చెప్పమన్నారు. అతనితో మీరే మాట్లాడొచ్చు కదా అంది ఆరాధ్య. ఇది మన బంధువుల సంబంధం అయితే వాళ్ళ తల్లిదండ్రులతో, వాళ్ళ వైపు పెద్దవాళ్లతో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు అతని వైపు ఎవరూ లేరంటున్నావు కదా, పైగా ప్రేమించానంటున్నావు. నీ మాటకు విలువ ఇచ్చి ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నావు. ఏది మాట్లాడినా మా మాటగా నువ్వే అతనితో మాట్లాడు. అవసరాన్ని బట్టి మేము కూడా మాట్లాడుతాం అన్నారు. ఆరాధ్య ఏం మాట్లాడలేదు. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ పెళ్లి జరిగితే చాలనుకుంది. అసలే హేమంత్ చాలా సెన్సిటివ్గా ఉంటాడు. ఎంత సెన్సిటివ్గా ఉంటాడో అంత షార్ట్ టెంపర్. అతనితో ఏది మాట్లాడబోయి ఏది మాట్లాడినా ఇబ్బంది అవుతుంది. చివరకు తన పెళ్లి ఆగిపోతుంది. మనసులో అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాక వేరే వాళ్ళను పెళ్లి చేసుకొని జీవితాన్ని కొనసాగించలేదు. ఈ రోజుల్లో నచ్చిన వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకోలేక బాధపడుతున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. దానికి ప్రధాన కారణం తల్లిదండ్రులు. ఏదో పిల్లలు ప్రేమించుకున్నారులే పెళ్లి చేసేద్దామనుకోరు. ప్రతి చోట మామూలే నెగ్గాలనుకుంటారు. ప్రేమ గురించి అసలు ఆలోచించరు. పైగా ప్రేమ మాట వింటేనే అంతెత్తున ఎగురుతారు. అలాంటప్పుడు తనకు ఏమాత్రం అవకాశం దొరకడం ఎటు చూసినా మంచిదే అనిపించింది. ఆఫీస్ అవర్స్ అయ్యాక లిఫ్ట్లో హేమంత్, మన పెళ్లి గురించి మా ఇంట్లో వాళ్ళు ఏమన్నారో నేను నీతో మాట్లాడాలి అంది. సరే అటు వెళ్ళి ఓ రెస్టారెంట్లో కూర్చుందాం, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, రిలాక్స్డ్గా ఉంటుంది అన్నాడు. వాళ్ళ ఇంట లిఫ్ట్లో కాసిరెడ్డి కూడా ఉన్నాడు. నేను రూమ్కెళ్తాను హేమ్ అంటూ లిఫ్ట్ డోర్ తెరుచుకోగానే బయటికెళ్తూ అన్నాడు కాసిరెడ్డి. మీరు కూడా మాతో రండన్నయ్యా అంటూ కాసిరెడ్డిని పిలిచింది ఆరాధ్య.
ఓకే అంటూ కాసిరెడ్డి కూడా వాళ్లతో పాటు రెస్టారెంట్కి వెళ్ళాడు. ముగ్గురు ఓ చోట కూర్చున్నారు. ఎవరికి వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఆరాధ్య తనకి ఎదురుగా కూర్చొని ఉన్న హేమంత్ని, కాశిరెడ్డిని చూస్తూ మాటలు ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తోంది. మాట్లాడారాధ్య, మీ ఇంట్లో ఏమన్నారు? అడిగాడు హేమంత్. మన పెళ్లికి ఒప్పుకున్నారు హేమంత్. పెళ్లి వాళ్లే చేస్తామన్నారు. నువ్వు రిసెప్షన్ చేస్తే సరిపోతుంది అంది. హేమంత్ తనలో కలిగిన ఉలికిపాటును అణుచుకోలేక రిసెప్షనా అన్నాడు. మరి నువ్వు పెళ్లి చేస్తే మా వాళ్ళు రిసెప్షన్ పెట్టుకుంటారు. కానీ మా వంశ ఆచారం ప్రకారం పెళ్ళయి అమ్మాయి ఇంట్లోనే జరగాలి. అలాగే జరగనివ్వండి. మా వాళ్ళకి కూడా అసంతృప్తి లేకుండా ఉంటుంది అంది. మీరు పెళ్లి చేయడం, నేను రిసెప్షన్ చేయడం ఈ రెండు పద్ధతులు నాకిష్టం లేదు. ఎందుకంటే నాకు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. అలాగే అనుకున్నాను మనసులో అన్నాడు హేమంత్. మా నాన్న ఒక్కడే కాదు, ఆయనకు ఇద్దరు తమ్ముళ్ళున్నారు. వాళ్ళు చిన్న చిన్న బంగారు షాపులు పెట్టుకొని మా ఊరిలోనే స్థిరపడిపోయారు. రిజిస్టర్ మ్యారేజ్కి వాళ్ళెవరూ ఒప్పుకోరు. రేపు మన ఇద్దరి మధ్యన ఏం జరిగినా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నందువల్లనే ఇలా జరిగింది, పెద్దవాళ్ళ దీవెనల పాడా అంటారు. అయినా పెళ్ళనేది గ్రాండ్గా చేసుకోవాలి. కానీ రిజిస్టర్ మ్యారేజ్ ఎవరైనా చేసుకుంటారా అంది ఆరాధ్య. నేను చేసుకుంటాను. దానికో డేట్ని కూడా మనసులో అనుకున్నాను. 12/12/2012. ఆ డేట్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ డేట్ కోసమే చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను. అలాంటి అంకెలు 10 సంవత్సరాలకోసారి మాత్రమే వస్తాయి. మన పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో ఆ రోజే జరగాలి అన్నాడు హేమంత్. నవ్వింది ఆరాధ్య. ఇదే విషయంపై పెళ్లిళ్ళ పేరయ్య మాట్లాడడం విన్నాను హేమంత్. అంకెల గారడి తప్పితే అంత ప్రాధాన్యతేం లేదట. 12 12 12 డేట్కి జన్మనామ నక్షత్రాలకి అనుగుణంగా కాకతాళీయంగా ముహూర్తాలు కుదిరితే తప్పులేదు. కానీ పట్టుబట్టి 3 12 మీద మోజుతో పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదట. అయినా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి మనమేమైనా అనాథలమా అంది. ఏమాత్రం ఆలోచించలేదు హేమంత్. నేను అనాథనే అన్నాడు. స్టన్ అయి చూశాడు కాసిరెడ్డి ఆరాధ్య. ఒకసారి ఆరాధ్య అతని విషయాలు వివరాలు అడిగితే నాకు ఎవరున్నారో ఎవరు లేరో తెలీదు, కానీ నా చిన్నప్పటి నుండే నేనెవరికీ టచ్లో లేను అన్నాడు. కానీ ఇలా అనాథనని చెప్పలేదు. కాసిరెడ్డికి కూడా అంతే తెలుసు. ఇప్పుడేంటి ఈ ట్విస్ట్? హేమంత్ ఎందుకలా మాట్లాడుతున్నాడు? అబద్ధాలు చెప్పే మనిషి కూడా కాదు. మీరు అనాథ అని నాకెప్పుడూ చెప్పలేదేం అంది ఆరాధ్య. అయితే ఇప్పుడేంటి ఆరాధ్య, నేను అనాథనని చెబితే నాకు నేను ఇవ్వరని, అందరూ ఉన్నారని అబద్ధం చెప్పమనుకుంటున్నావా అన్నాడు. అలా అని నేను అనడం లేదు అంది. నువ్వెలా అన్నా జరిగేది రిజిస్టర్ పెళ్ళే అన్నాడు. రిజిస్టర్ మ్యారేజ్కి నేను ఒప్పుకోను. మా వాళ్ళు గొడవ చేస్తారు హేమంత్ అంది ఆరాధ్య. అయితే గుడిలో చేసుకుందామన్నాడు హేమంత్. అది కూడా ఒప్పుకోరు. అలా చేసుకుంటే మా బంధువులు మా గురించి బ్యాడ్గా అనుకుంటారు.
దిక్కులేని వాళ్ళు, లేచిపోయిన వాళ్ళు, లేదంటే రెండో పెళ్లి, మూడో పెళ్లి వాళ్ళు చేసుకున్నట్లు గుడిలో పెళ్ళేంటి అంటారు. ఒకవేళ మనం అలా చేసుకున్నాం, కళ్యాణ మంటపంలో పెళ్లి చేస్తే వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టవలసి వస్తుందని నలుగురిని వెంటేసుకొచ్చి గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చూసే వాళ్ళంతా మా వాళ్ళని తిట్టిపోస్తారు, చీప్గా చూస్తారు. అది మీకు ఇష్టమా అంది. ఇష్టమా అంటే పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఏదైనా ఆలోచించాలిగా. అతిగా ఆలోచిస్తే చివరికి అబాసుపాలయ్యేది నేనే ఆరాధ్య అన్నాడు. అంత పెద్ద డైలాగులెందుకు? పెళ్లి మా వాళ్ళు చేస్తారు. అది శాస్త్రోక్తంగా ఒప్పుకోండి చాలు అంది. మీ వాళ్ళు శాస్త్రోక్తంగా పెళ్లి చేస్తే నేనిక్కడ రిసెప్షన్ పెట్టుకోవాలి. రిసెప్షన్ అంటే మాటలు కాదు. నాకు చేసేవాళ్ళు ఎవరున్నారని దేనికైనా నేనే తిరిగి చేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి పెళ్లి కొడుకును చేశాక బయట తిరగకూడదని నువ్వే అన్నావు. మరెవరు తిరిగి చెయ్యాలి అన్నాడు హేమంత్. హేమంత్ వైపు ఒక రకంగా చూసింది ఆరాధ్య. ఆ చూపులు బాగాలేవు. హర్ట్ అయ్యాడు హేమంత్. ఇదేం గోలరా కాసిరెడ్డి, అసలు నాకీ పెళ్ళొద్దు, ఏమొద్దు, నన్ను ఇలాగే ఉండనివ్వు. ప్రతిదీ వాళ్ళిష్టమేనా? నా ఇష్టం ఏముండదా? దీన్ని ప్రేమంటూ ఏమంటూ ప్రేమించానో గాని అన్ని కష్టాలే నాకు. హాయిగా ఒక్కరోజు కూడా ఉన్నది లేదు అన్నాడు. ఆరాధ్య ఏం మాట్లాడలేదు. హేమంత్నే చూస్తూ అలాగే కూర్చుంది. కాసిరెడ్డి కూల్ కూల్ అంటూ హేమంత్ భుజం పట్టుకున్నాడు. అరే పెళ్ళంటే పెద్దవాళ్ళు కావాలి, బంధువులు కావాలి, ముందుకొచ్చి ప్రేమతో పెళ్లి సాంగ్యాలు చేసేవాళ్ళు కావాలి అంటూ ఎంత చెప్పినా అర్థం చేసుకోదేం. మంత్రాలు, అక్షింతలు, బాజాలు కావాలని నాకు మాత్రం లేదా? మన స్నేహితుల పెళ్ళిళ్ళు ఎన్ని చూడలేదు నేను. నాకు కూడా నా పెళ్లిలో అందరిలాగే నలుగు పెట్టించుకోవాలని, తలంటి మంగళ స్నానాలు చేయించుకోవాలని, పెళ్లి కొడుకును చేశాక బాసింగాలు కట్టించుకోవాలని, ముహూర్తం టైంకు జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టించుకోవాలని, తాళి కట్టి తలంబ్రాలు పోయాలని ఉంది. ఇంతెందుకు, పురోహితుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును కళ్యాణ మంటపంలోంచి బయటకు తీసుకెళ్లి అరుంధతి నక్షత్రాన్ని చూపించేంత వరకు ఏమేమి చేస్తారో అవన్నీ నాకు కూడా చేయించుకోవాలని ఉంది. కానీ నాకు అవన్నీ చేసేవాళ్ళు లేరురా అన్నాడు బాధగా. సరే మీకు ఎవరూ లేరని అవన్నీ వదులుకుంటున్నారు. నాకందరూ ఉన్నారు. నేనెందుకు వదులుకోవాలి? పెళ్ళేమైనా 2-3 సార్లు చేసుకుంటారా? జీవితంలో ఒక్కసారిగా. మీరే చెప్పండి అన్నయ్య, ఈయనకు ఎలా చెబితే అర్థమవుతుందో అంది ఆరాధ్య వెంటనే కాసిరెడ్డి వైపు చూస్తూ. కాశీ నువ్వేం మాట్లాడకు అన్నాడు హేమంత్. కాసిరెడ్డికి వాళ్ళను చూస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. అయోమయంగా ఉంది. వీళ్ళేంటి పెళ్లి గురించి ఇంతగా చర్చించుకుంటున్నారు?
ఇది చర్చ కూడా కాదు, వాదన అని మనసులో అనుకున్నాడు. హేమ్, నేనో మాట చెప్పనా? వింటావా? అడిగాడు కాసిరెడ్డి. చెప్పు కాసిరెడ్డి, వింటాను అన్నాడు హేమంత్. మీ ఇద్దరు ఒకటి కావాలనుకున్నప్పుడు వెళ్ళేదారి కూడా ఒకటి కావాలి. అలాగే మాట కూడా ఒకటే ఉండాలి. రెండు మాటలు ఎప్పుడైనా రెండు లోకాలను సృష్టిస్తాయి. అలా వద్దు. రిజిస్టర్ మ్యారేజ్కి వాళ్ళు ఒప్పుకోవడం లేదు కాబట్టి నీకు కూడా శాస్త్రోక్తంగా చేసుకోవడం ఇష్టమే కాబట్టి అలాగే కానీ అన్నాడు. నీకేమైనా పిచ్చారా? నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు అన్నాడు కోపంగా హేమంత్. పిచ్చి కాదు, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావో నాకు అర్థమైంది హేమ్. నీ వైపున పెద్దవాళ్ళెవరూ లేరనేగా నేను మా అమ్మా నాన్నలతో మాట్లాడుతాను. నీ తరపున మా అమ్మా నాన్న వచ్చి నీ పెళ్లి జరిపిస్తారు. చాలా. ఇక ఆరాధ్య చెప్పినట్లు విను అన్నాడు. కాసిరెడ్డిని మనసులోనే మెచ్చుకుంది ఆరాధ్య. హేమంత్ కళ్ళు అప్రయత్నంగానే చెమర్చాయి. అయినా వాళ్ళెందుకురా శ్రమ అన్నాడు హేమంత్. ఇది శ్రమ కాదు, శుభకార్యం. మా ఇంట్లో మా ఇద్దరు అన్నయ్యల పెళ్లిళ్ళు జరిగాయి కాబట్టి ఇదేమంతా కొత్త కాదు. మేమందరం హ్యాపీగా పాల్గొంటాం. ఇంకా మన వైపున మన ఫ్రెండ్స్ ఉన్నారు. అందరినీ పిలుద్దాం. రిసెప్షన్ గురించి కూడా నువ్వేం కంగారు పడనవసరం లేదు. 10 రోజులు ముందుగానే ఆర్డర్ ఇద్దాం అన్నాడు. హేమంత్ మాట్లాడలేదు. ఏ విషయం చెప్పు అన్నట్లు హేమంత్ వైపు చూసింది ఆరాధ్య. ఆరాధ్యని చూస్తుంటే అతను అనుకున్నట్లు ఆమె రిజిస్టర్ మ్యారేజ్కి ఒప్పుకునేలా లేదు. హేమ్, నువ్వేం ఇంకేం మాట్లాడకు. వాళ్ళను పెళ్లి చెయ్యనియ్యి. ఇక్కడికి రిసెప్షన్ మనం చేసుకుందాం. రిసెప్షన్ విషయంలో నాకు ఐడియా ఉంది. అన్నయ్యల పెళ్ళిళ్ళప్పుడు అరేంజ్మెంట్స్ అన్నీ దగ్గరుండి చూసిందంతా నేనే. మనం ఒక్క రిసెప్షన్ హాల్కి ఆర్డర్ ఇస్తే చాలు. అందులోనే మ్యూజిక్, ఏసీ, పవర్ ఫ్రీ ఉంటుంది. మీ ఇద్దరు కూర్చోడానికి మహారాజా చైర్స్కి, స్టేజ్ డెకరేషన్కి విడిగా ఆర్డర్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఫుడ్ సెక్షన్ సపరేట్గా ఉంటుంది. ఒక కార్ని ఆ రోజంతా మనతోనే ఉంచుకుందాం. ఓకేనా అన్నాడు. హేమంత్ కాసిరెడ్డి చేయిని గట్టిగా ఆప్యాయంగా పట్టుకున్నాడు. ఓకే అన్నాడు. ఇప్పుడైనా నవ్వుతావా అన్నట్లు ఆరాధ్య వైపు చూశాడు. ఆరాధ్య నవ్వి నవ్వనట్లు ఓ నవ్వు నవ్వింది. ముగ్గురూ కలిసి మాట్లాడుకుంటూ కాఫీ తాగారు. కాసిరెడ్డి హేమంత్ వాళ్ళ రూమ్కెళ్లారు. ఆరాధ్య తనుండే హాస్టల్కి వెళ్ళింది. తెల్లవారే హైదరాబాద్ పక్కన ఓ పల్లెటూరులో ఉంటున్న తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి హేమంత్ పెళ్లి గురించి చెప్పాడు కాసిరెడ్డి. కాసిరెడ్డి తల్లి కళ్యాణమ్మ, తండ్రి శ్రీనివాసరెడ్డి హేమంత్ పెళ్లిని దగ్గరుండి చేయడానికి అంగీకరించారు. హేమంత్తో మాట్లాడారు. హేమంత్ కూడా వాళ్ళతో చక్కగా ప్రేమగా మాట్లాడాడు. హేమంత్, నువ్విక నీ స్నేహితులతో కలిసి రూమ్లో ఉండొద్దు. మీ ఇద్దరు వర్క్ చేస్తున్న ఆఫీస్కి దగ్గరలో ఓ ఇల్లు అద్దెకు తీసుకో. పెళ్లికి ముందే నువ్వు ఆ ఇంట్లోకి మారితే పెళ్లి కూడా ఆ ఇంట్లో ఉండే చేసుకోవచ్చు అంటూ సలహా ఇచ్చింది కళ్యాణమ్మ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.